అందరికీ ఉగాది శుభాకాంక్షలు. ఉగాది అనగానే మనందరికీ రెండు గుర్తుకొస్తాయి. ఒకటి పచ్చడి, రెండు పంచాంగం. ఈ సంవత్సరం అన్ని రాసుల వారికి భవిష్యత్తు ఒకేలా ఉందట. ఆరోగ్యంగా ఉంటేనే ఆదాయం, అనారోగ్యం పాలైతే వ్యయం, కోవిడ్ నిబంధనలు పాటిస్తే రాజపూజ్యం, ఉల్లంఘిస్తే అవమానం. ఇది మన అందరి భవిష్యత్తు. ఆరోగ్యాన్ని సంపాదించుకుందాం, కాపాడుకుందాం. ఈ ఉగాది పర్వదినాన నేను ఒక సంకల్పం తీసుకున్నా. యోగా యొక్క ప్రయోజనాలని, ఆరోగ్య జీవన విధానం గురించి కనీసం 1,00,000 మందికి తెలియచెప్పాలన్న ఒక సంకల్పం తీసుకున్నా. ఈ ఆరోగ్య సమాజంలో మీరు కూడా పాల్గొనాలనుకుంటే ఒక ఆర్గనైజేషన్ కానీ, ఒక అసోసియేషన్ కానీ, స్కూల్ కానీ, కాలేజ్ కానీ ఆన్లైన్లో ఈ ప్రోగ్రామ్స్ చేయడానికి నేను సిద్ధంగా ఉన్నా. అందరికీ మరొక్కసారి ఉగాది శుభాకాంక్షలు. నేను మీ భద్రం.
SS Developers Rajahmundry, world's best facilitated venture started. Open flat, independent houses, villas, bungalows, education, recreation. SS Developers very spacious atmosphere. Our project amenities: club house, swimming pool, gym, indoor games, restaurant, lounge areas, library, RO plant, kids corridor. SS Developers, 100% Vastu, 24/7 security with CC cameras. SS Developers, we make your dream comes true. Let's hurry, book your flats now. Contact SS Developers Rajahmundry. Visit at www.ssdevelopers.net.